100 ఏళ్ల స్ఫూర్తితో దేశం కోసం, సమాజం కోసం, మన సంస్కృతికి రక్షకుల్లా నిలిచింది రాష్ట్రీయ స్వయం సేవక్.
కుటుంబం బలంగా ఉంటే సమాజం బలపడుతుంది.
పెద్దలను గౌరవించడం, చిన్నవారికి మార్గం చూపించడం, కుటుంబ విలువలను కాపాడటం పిరి కుటుంబ ప్రబోధన్ లక్ష్యం. మన దేశం ఎదగాలంటే మన ఉత్పత్తులనే మనం నిలబెట్టాలి. Make in India, vocal for local ద్వారా స్వదేశీ శక్తిని ప్రపంచానికి చూపుదాం. పౌర నియమావళి పండి జవాబుదారీ పౌరులే దేశ భవిష్యత్తును నిర్మిస్తారు. సామాజిక సమరసత, ఆపదలో ఉన్న వారికి తోడుగా నిలవడం, సమాజాన్ని ఒక కుటుంబంలా చూడడం మత్తే ఇదే సామాజిక సమరసత. సింహం వంటి ధైర్యం, తల్లి వంటి ప్రేమ, మన భారత మాతను కాపాడటం. హిందూ చైతన్యమే జగతికి శ్రీరామ రక్ష. ధర్మాన్ని కాపాడితే ధర్మం మనని కాపాడుతుంది. కుటుంబ ప్రబోధన్, పర్యావరణ రక్షణ, స్వదేశీ శక్తి, పౌర నియమాలు, సామాజిక సేవ, ధర్మ రక్షణ. ఇది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. సంఘం చేతిలో శంఖం కాదు, సమాజాన్ని మేల్కొలిపే శక్తి. మీలోని స్వయం సేవకుడిని మేల్కొల్పండి. RSS ద్వారం తెరిచే ఉంది. పుట్టుక భారతమాతకి, సేవ RSS కి.